హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది గుంటూరు జిల్లాలోని వినుకొండ నరసరావుపేట ప్రాంతాల మధ్యలో ఉన్న ఒక కొండలపైకి వచ్చాము. అయితే ఇక్కడ వజ్రాల వేట కోసమని తురకజల్లులు కులిసిన తర్వాత ఎలాంటి వజ్రాలు, ఎలాంటి రాళ్ళు ఇక్కడ దొరుకుతాయనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క కొండపైకి రావడం జరిగిందండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంగా వస్తుంటాయి. చూస్తుండండి ఈ యొక్క దట్టమైన అడవి ప్రాంతం. చూస్తూనే ఉండండి ఈ కొండపైన ఈ యొక్క చెట్లు దట్టమైన పొదలతో భీకరంగా కనిపిస్తున్నాయి. ఇక్కడేదో రాళ్ళు చాలా విచిత్రంగా ఉన్నాయి. మనం చూస్తున్నవి గుంటూరులోని వినుకొండ దగ్గరలో ఉన్న అడవి ప్రాంతాలు. చూడండి, అక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఒక తటాకం ఉంది. ఇక్కడ చిత్ర విచిత్రమైన రాళ్ళు కనిపిస్తున్నాయి. ఈ రాళ్ళ మధ్యలో ఏమైనా ఉందో చూద్దాము. చూడండి, ఈ రాళ్ళు వింతాకారంలో కనిపిస్తున్నాయి. ఇది బహుశా పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం ఉన్న కొండలు ఉన్నట్టుంటుంది. ఇక్కడ ఏమైనా దొరుకుతాయో పరిశీలిస్తూ వెళ్దాము.
ఈ దట్టమైన అడవిలో ఈ రాళ్ళను పరిశీలిస్తే ఇది ఒకప్పుడు తొలకరి జల్లులు కురిసిన తర్వాత ఈ యొక్క కొండలపైన చాలామంది వజ్రాల వేట కానీ మరియు రంగురాళ్ళకు సంబంధించిన వాటి కోసం కానీ వెతుకుతూ ఉండేవారని ఇక్కడి స్థానికులు చెబుతున్నారు. మనం చాలా పరిశీలనగా చూస్తూ ముందుకు వెళ్దాం. ఈ రాళ్ళు చాలా అరుదుగా కనిపించే రాళ్ళు, ఈ కొండలపై మాత్రమే ఉంటాయి. ఇక్కడ రాళ్ళను కొండలను గమనిస్తూ ఉండండి. ఇందులో ఏదో చిత్రరూపంగా రాళ్ళు కనిపిస్తున్నాయి. ఇక్కడ కానీ చూస్తున్నట్లయితే రాళ్ళ సొరికల్లో ఇక్కడ ఏదో చిత్రమైన రాయి దొరికింది. ఈ రాయి ప్రాచీన కాలం సంబంధించిన రాయిగా ఉంది. ఈ యొక్క రాయి డైమండ్ రకానికి సంబంధించిందిగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క రాయి మెరుస్తూ చాలా అరుదుగా కనిపిస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు మరియు వజ్రాలకు సంబంధించి ఏమైనా లభ్యం కావాలంటే ఈ కొండపైకి రండి. మీకు మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి.